బాబా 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 బాబా, ఎంత గొప్పగా ఉంటుందో అంత కష్టంగా ఉంటుంది ఈ బాణి, అంత క్లిష్టతరంగా ఉంటుంది. వారే వా వారే వా వారే వా వారే వా, ఇంకంతకన్నా మాటలు లేవు. అందరికీ నమస్కారము. నేను వాయించింది ఒక తొంభై తొంభై శాతం వరకు బాగానే వచ్చింది అనుకుంటున్నాను, మీరే చెప్పాలి. ఎందుకంటే అంత కష్టంగా ఉంది, గమకాలు కానీ సంగతులు కానీ వామ్మో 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 అంత కష్టంగా ఉంది. ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే వాయించాను అనిపించింది నాకు. అందరికీ నమస్కారము. Sreekanth C H ఛానల్కి మీకు స్వాగతం. ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అందరికీ సుస్వాగతం. అయితే మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడో ఒక విషయం చెప్పేస్తూ ఉంటాను. ఏంటి అంటే, ఈ ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని చూపిస్తూ ఉంటాను. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అట్లా వస్తుంది. ఇది సబ్స్క్రైబ్, పక్కనే ఉంది ఇదిగో జాయిన్. అయితే జాయిన్ అయితే ఏమవుతుంది, ఏమిటి అనే విషయం మీకు తెలియాలంటే ముందు అసలు జాయిన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో అక్కడ కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. నేనే అక్కడ కనబడుతూ మాట్లాడతాను. అయితే ఇప్పుడు దానికన్నా మరింత క్లుప్తంగా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, అనగా సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. అయితే ఈ మెంబర్స్ అవడం వల్ల ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి, అదే ఇక్కడ చాలా క్లుప్తంగా, దానికన్నా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏమిటి అంటే, నేను రూపొందించినటువంటి సంగీతం నేర్చుకునే కోర్సులు మీకు లభ్యమవుతాయి జాయిన్ అయిన తర్వాత. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అనే సెక్షన్లో ఈ వీడియోస్ యూట్యూబ్ తెరిచిన అందరికీ కనబడతాయి, కానీ జాయిన్ అయ్యి మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే తెరుచుకుంటాయి, అంటే ఓపెన్ అవుతాయి. సో నేను డిజైన్ చేసిన కోర్సెస్ మీరు చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అప్లోడ్ చేసి పెట్టేశాము కోర్సెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి. మొదటగా keyboard course అప్లోడ్ చేయడం జరిగింది, flute course కూడా ఉంది. అలాగే తాజాగా డిసెంబర్ మాసంలో ముగిసింది పాశ్చాత్య సంగీత సిద్ధాంతం, అంటే western music theory course. ఈ ఏడాది జనవరిలో తాజాగా మొదలైంది అకౌస్టిక్ గిటార్ కోర్సు. సరేనా? మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎప్పుడుదో విన్నపం ఇది, సంఖ్య కూడా చెప్పారు మా వాళ్ళు, సంథింగ్ తొమ్మిది వందల సంథింగ్ నైన్ సెవెంటీ ఏదో, అనగా ఖచ్చితంగా ఆరేడు సంవత్సరాల క్రితం పై మాటే. మరి అప్పుడు అడిగిన వాళ్ళు, అంటే ఈ మధ్య కూడా కొన్ని విన్నపాలు వచ్చాయి, బట్ అప్పుడు అడిగిన వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్లయితే మా అందరికి ఎంతో సంతోషం. బట్ వాళ్ళు చూడాలి, వాళ్ళతో పాటు మీ అందరూ కూడా చూస్తున్నారు కాబట్టి నాకు ఇంకా సంతోషం, ఇంకా సంతృప్తి. సో ఈ వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నటువంటి sarasaala javaraalanu Sitaarama Kalyanam పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చినటువంటి సినిమాలో నుంచి ఈ పాట, సముద్రాల గారి గీత రచన, శ్రీ గాలిపెంచల నరసింహారావు గారు, దిగ్గజం ఆయన, ఉద్దండులు, సంగీత ఆయన ఏమనాలంటే కర్ణాటక శాస్త్రీయ సంగీతజ్ఞుడు, విద్వాంసుడు, మహాపండితుడు అనమాట. ఆయన సొంతంగా కర్ణాటక శాస్త్రీయ సంగీత బాణీల్లో వర్ణాలు, కృతులు కూడా రచించారు. ఎంత గొప్ప విషయం అంటే ఏముంది, మన సమాజంలో ఎంతోమంది ఇలాంటి ఆణిముత్యాల గురించి ఎక్కువగా ప్రస్తావన లేకపోవడం వల్ల, ఎవరు మాట్లాడకపోవడం వల్ల వాళ్ళు అలా కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. బట్ ఇంకా ఏంటంటే ఏదో నాకు తోచిన చిన్న కృషి చేస్తున్నాను కాబట్టి వారి పేరు మరలా మరలా తలుచుకునే భాగ్యం నాకు కలిగింది. ఇంతకుముందు ఒక పాట చేశాము, ఏంటంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, సీతారామ కళ్యాణంలోనే శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సో ఆయన ఎందుకో మరి చాలా తక్కువ సినిమాలు చేశారు. దురదృష్ట దురదృష్టవశాత్తు చాలా చిన్న వయసులోనే వెళ్ళిపోయారు. ఎందుకనో మరి ఆయన చేసిన ఎక్కువ సినిమాలు మన స్వాతంత్రానికి ముందే, అంటే లేట్ థర్టీస్, ముప్పైలో నలభైలో చేశారు. మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత, గ్యాప్ తర్వాత ఈ సినిమా సంగీత దర్శకత్వం చేశారు. దీనికి మొదట ఎస్ రాజేశ్వరరావు గారిని అనుకోవడం జరిగిందట. ఒక పాట ఆయన చేశారని కూడా ఎక్కడో చదివాను. తర్వాత ఈయన ఎంటర్ అయ్యారు ఆ ప్రాజెక్ట్లోకి. ఎనీవేస్, ఆయన ఏమని వర్ణించాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే వెయ్యి పైగా నాకు కరెక్ట్గా ఎక్కడో చదివాను, ఖచ్చితంగా చెప్తాను. అసలు చెప్పాలంటే ఈయన గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేయాలి, అంత గొప్ప విద్ విద్వాంసులైన. నాకు ఇంకా ఎక్సైట్మెంట్లో మాటలు కూడా తట్టట్లేదు. ఎనీవేస్, ఆయన గురించి ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ అయినా చేయాలి, లేకపోతే వీడియో అయినా చేయాలి, అంత గొప్ప విద్వాంసులైన. సో సో శ్రీ గాలిపెంచల నరసింహారావు గారి గీ స్వరరచన, పి లీల గారి గాత్రం, kallyaani raagam లో ఉన్నటువంటి ప్రఖ్యాతమైన గీతం. నాకు మా వాళ్ళు ఇచ్చినటువంటి ఆడియోస్లో ఇక్కడ సి, సి షార్ప్, బి అన్నీ వచ్చాయి. నాకెందుకో బి ఏమో అనిపిస్తోంది. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయొచ్చు. అసలు ఒరిజినల్ స్కేల్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. Because మనం ఎన్నోసార్లు అనుకున్నాం కదా, ఈ ప్లేబ్యాక్ చేస్తున్నప్పుడు సినిమాలో సౌండ్ పోస్ట్ చేసిన తర్వాత రికార్డ్ చేస్తున్నప్పుడు వాడినటువంటి శృతి ఆ సినిమాలో పోస్ట్ చేశాక కూడా కొంచెంగా మారుతూ ఉంటుంది. దాని తర్వాత అనేక మాధ్యమాల్లో అది తర్జుమా చేసి ఇక్కడ ఫైనల్గా ఇప్పుడు యూట్యూబ్లో మనం గూగుల్లో చూస్తున్నప్పుడు లేదా కొన్ని మ్యూజిక్ లిజనింగ్ యాప్స్లో వింటున్నప్పుడు చిన్న చిన్నగా శృతుల్లో మార్పులు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా ఒక శృతిలో నేనైతే అంటే నాకు నేను విన్న ఆడియోస్ అయితే అలా అనిపించలేదు. సో సి సియా సి షార్పా బియా నాకు తెలియలేదు, బట్ నేనైతే బి ఎంచుకున్నాను, ఎందుకంటే చెప్పడానికి బాగుంటుంది. kallyaani raagam మెట్లు ఏడు శృతిలో బి శృతిలో వాయించాను మీకోసం. ఇది ఫోర్ బై ఫోర్ చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఆది తాళం, ఎందుకంటే ఆయన విద్వాంసులు, ఆది తాళం లేదా ఏకతాళం రెండింటికి సూట్ అవుతుంది. సో అట్లా ఈ పాట ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం.
ఇది ఖచ్చితంగా మూడు భాగాలు వెళ్తుంది, ఎందుకంటే చాలా కష్టం. వామ్మో, రెండు భాగాలు అయితే అవ్వదు, మూడు భాగాలు వెళ్తుంది. ఫస్ట్ లీలా గారు ఒక యాడ్లిబ్ రాగం పాడతారు. అదే నేను ఈ వీడియో మొదట్లో మొత్తం అంతా వాయించాను కదా అనుపల్ల వరకు. అసలు ఆ లాప రాగాలాపన రాగం వినగానే పాట ఏంటో తెలిసిపోతుంది. అప్పటి పాటలు అలాగే ఉండేవి మరి, ఆ లెజెండ్స్ చేసిన కంపోజిషన్స్.
సా నే రి సా నే రి సా ని ద ప గ ప ప స ని.
మళ్ళీ ఆ గా ప ప స అనగానే బి మేజర్ కార్డ్ కూడా మనకు అక్కడ కార్డులో నోట్స్ కూడా కనబడతాయి. అంటే సినిమా పాట అనగానే ప్యూర్ క్లాసికల్ స్టైల్లో కాకుండా కొంచెం సినిమాటిక్గా కూడా చేస్తుండేవారు అప్పట్లో. తర్వాత
ద మ ద ని రి స ని ద ప ని ద ప మ ద ప మ గ గ మ గ.
గా వన్ కూడా వాడారు, మీరు జాగ్రత్తగా గమనించాలి ఈ గమకంలో. తర్వాత గా వన్ గా టూ మళ్ళీ చూద్దాం. తర్వాత
రి ని గ రి మ గ ప మ ద ప మ ప మ గ గ మ గ.
మళ్ళీ ఆ గా వన్తో వచ్చిన గమకం వచ్చింది. అయితే దానికన్నా ముందు తర్వాత
రి ని గ రి గ రి స ని రి స.
ఓకే, సో మళ్ళీ ఇంకొంచెం నెమ్మదిగా, మరీ నెమ్మదిగా వాయిస్తే గమకాలు బాగుండవు, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. మళ్ళీ ఒక్కసారి ఈ రాగం ఇంకొంచెం నెమ్మదిగా వాయించే ప్రయత్నం చేస్తాను.
బాబా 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 బాబా. వెంటనే టుట్టి అనగా ఆ వాయిద్యం మొత్తం వాద్య బృందంలో ఉన్నటువంటి అన్ని వాయిద్యాలు కలిపి వాయించేటువంటి దాన్ని టుట్టి అంటారు.
ని స స గ రి స స ద ప స స ద ప మ మ ద మ గ రి స ని స స గ రి స స ద ప స స ద ప మ మ ద మ గ రి స.
అని ఒక బిట్ వస్తుంది. ఇక్కడ నుంచి పల్లవి లీల గారు మొదలు పెడతారు.
గ రి గ ని రి మ గ మ మ గ మ ద ప.
బాబా బాబా, చాలా జాగ్రత్తగా గమనించండి, చాలా కష్టంగా ఉంటాయి గమకాలు.
రి జని జని రి జని జని ని గ రి గ ని రి మ గ మ మ గ మ ద ప.
ఇక్కడ నేనే కదా అని పాడతారు, నేనే కదా. బట్ దాంట్లో ఉన్న స్వరాలు చూడండి ఎన్ని ఉన్నాయో ఆ గమకంలో.
నే నే కదా.
చాలా నెమ్మదిగా విడమర్చి చెప్తున్నాను, చాలా వేగంగా వెళ్ళిపోతుంది ఆ గమకం. అంత వేగంగా వాయించడం కూడా కష్టం అయ్యేది. ఇందాక నేను వాయించాను, అదే చెప్పాను, ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంటే నేను ఆ బాణి యొక్క రూపం తీసుకురాగలిగాను నాకే అనిపించింది. పాడింది ఎవరు? లీలమ్మ గారు. ఎందుకంటే కర్ణాటక విద్వాంసురాలు ఆవిడ కూడా. కంపోజ్ చేసిన ఆయన విద్వాంసుడు, పాడిన వాళ్ళు విద్వాంసులు. ఎట్లా ఉంటాయి గమకాలు సంగతులు. సో అది పస దశ అయితే కాదు, ఖచ్చితంగా పస దని అని అనిపించింది. గప మప పస దని పమ గరిసని. ఇక్కడ రెండోసారి ఇంకో సంగతి వేశారు.
ని రి ని ని రి ని ద ప మ ప గ గ రి న రి న ని న రి న రి
కొన్నిసార్లు చెప్తుంటాను నేను మీకు, తెలుపు నలుపు మెట్లు కలిపి వచ్చినప్పుడు ముఖ్యంగా ఇలాంటి ప్లేసెస్ సెమీ టోన్స్ టోన్స్ చాలా కష్టంగా ఉంటాయి గమకాలు వాయించడానికి. సో చెప్పేశాను, అంటే రెండుసార్లు పాడతారు, రెండోసారి సంగతి.
ని రి ని ద ప మ ప గ గ రి.
సో ఇప్పుడు మొత్తంగా వాయించే ప్రయత్నం చేస్తాను. చెప్పాను ఎంత కష్టం, మళ్ళీ చూద్దాం. ఇక్కడ ఒక చిన్న బిట్, ఆ బిట్ అయ్యాక అనుపల్లవి స్టార్ట్ అవుతుంది. ఆ బిట్ చూద్దాం.
మ ద ప మ గ రి ని రి గ మ.
ఇక్కడి నుంచి అనుపల్లవి.
ప గ ప మ గ మ మ the the మ the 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 మ ని ర ద ని రి స ని ద ప ప మ గ రి గ రి.
ఆహా, మళ్ళీ చూద్దాం. రెండోసారి ఈ పా కాకుండా గప అన్నారు.
గ ప ప మ గ మ మ the the మ ద
ఇంకొక సంగతి,
మ గ మ ద ని రి స ని ద ప మ గ రి స ని.
ఆహా, అనుపల్లవి మళ్ళీ చూద్దాం. రెండోసారి బాగా మళ్ళీ చూద్దాం, మళ్ళీ మళ్ళీ బాగా మళ్ళీ ఆహా ఆహా. ఇప్పుడు మరొక బిట్ వస్తుంది. ఆ తర్వాత నాకు సరిగా పాట గుర్తులేదు. ఎనీవేస్ ఆ బిట్ కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతగానో సమయం దొరకలేదు ఏమనుకోకండి. దీన్ని మూడో సంగీతం అనాలా లేకపోతే తెలియట్లేదు, because చిన్న చిన్న బిట్సే ఉంటాయి. ఇందాక వచ్చింది బిట్, ఇది రెండో సంగీతం అనుకోవచ్చు. ఎస్, ఇది కూడా టుట్టీలోనే. సో చూద్దాం.
గ మ ద మ గ రే స ని రి ప మ ప రే గ గ ని ద ని మ ప గ మ ని ని ద ని ద మ ద రే రే ని రే ని ద ని గ గ గ
అంటే ఆ గా నుంచి కొనసాగుతుంది. అక్కడి నుంచి రెండో భాగంలో చూద్దాం. సో మొత్తం చూపిస్తాను మళ్ళీ.
గ మ ద మ గ రే స ని రే ప మ ప రే గ గ ని ద ని మ ప గ మ ని ని ద ని ద మ ద రే రే ని రే ని ద ని గ గ.
ఆహా, ఓకే, అక్కడ ఆపేస్తున్నాను. యా, సో మొదటి రాగం అయితే చాలా స్పష్టంగానే ప్లే చేయగలిగాను. ఒక్కసారి పల్లవి అనుపల్లవి మళ్ళీ చూద్దాం, వదలబుద్ధి అవట్లేదు పాట. ఇంకా
ni ri ni ద ప మ గ గ రి.
ఎస్, మళ్ళీ చూద్దాం. ఆ బిట్ బాబా బాబా. సో యా, మొదట యాడ్లిబ్ ఆలాపన లీల గారిది, అదంతా అయిపోయాక టుట్టి బిట్, అదయ్యాక పల్లవి, పల్లవి రెండుసార్లు వస్తుంది, రెండోసారి సంగతి, మళ్ళీ మధ్య పల్లవి వాడతారు, ఒక చిన్న బిట్, మళ్ళీ టుట్టి సౌండ్లో, మళ్ళీ అనుపల్లవి, అనుపల్లవి కూడా రెండుసార్లు, రెండోసారి మళ్ళీ సంగతి, మళ్ళీ మధ్య పల్లవి వాడతారు. దాని తర్వాత ఇదిగో ఈ టుట్టి బిట్, ఇది మ్యూజిక్ అని చెప్పాలి, బిట్ కాదు, రెండో సంగీతం కొంచెం చెప్పి ఆపేశాను. ఓకే, సో మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా నేర్చుకుని ఈ కష్టతరమైన క్లిష్టతరమైన అతి గొప్ప కంపోజిషన్స్లో ఒకటైనటువంటి సరసాల జవరాలను నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. సెలవు, నమస్కారం.